Eluru కలెక్టరేట్ ఎదుట ఎండీయూ యూనియన్ నేతలు ధర్నా చేశారు. రేషన్ పంపిణీ చేసే వాహనాల ఎండీయూ విధానాన్ని రద్దు చేయడం వల్ల ఇరవై వేల కుటుంబాలు రోడ్డున పడతాయని ఆవేదన వ్యక్తం చేశారు. రాష్ట్ర ప్రభుత్వం ఈ నిర్ణయాన్ని వెనక్కి తీసుకోవాలని డిమాండ్ చేశారు. ఆందోళనకారులకు వైసీపీ, ఏఐటియుసి, వైసీపీ అనుబంధ ట్రేడ్ యూనియన్ నేతలు మద్దతు తెలిపారు.
ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాన్ని, కూటమి ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాన్ని కొనసాగించాలి, కొనసాగించాలి, కొనసాగించాలి.
ఎండియు వాహనాలు దారులందరికీ కూడా ఈ ప్రభుత్వం జీవో ఇచ్చి వాళ్ళకి అన్యాయం చేసినటువంటి పరిస్థితిని ఈ కూటమి ప్రభుత్వ పెద్దలందరికీ కూడా నేను మనవి చేస్తున్నా. పేద వర్గాలుగా ఉన్నటువంటి వారు వీరు దాదాపు హెల్పర్స్తో లెక్కేసుకుంటే పద్దెనిమిది వేల పైబడి కుటుంబాలు వీళ్ళు రోడ్డును పడతారు. పేద వర్గాలు అయినప్పటికీ కూడా ఈ ప్రభుత్వం ద్వారా అయ్యే ఖర్చు తక్కువ, వాళ్ళు చేసే సేవలు ఎక్కువ. కనుక ఇది ఎందుకు రద్దు చేశారు, రద్దు చేస్తే వచ్చే లాభం ఏంటి అనేది కూటమి పెద్దలు ఒకసారి ఆలోచన చేసుకో. ఎందుకనే ఆలోచన అంటే ఈ రోజున ప్రజలు ఎవరైనా ప్రజలను అడిగితే ఏమంటారంటే, రేషన్ షాపుల దగ్గరికి వెళ్ళి క్యూలో నిలబడి ఈ రేషన్ సరుకులు తెచ్చుకోవాలంటే మేము ఇంతకుముందు ఎన్ని ఇబ్బందులు పడ్డామో ఆ ఇబ్బందులన్నీ దృష్టిలో పెట్టుకునే జగన్మోహన్ రెడ్డి గారు ఈ ఎండి వాహనాలు ఇచ్చి చక్కగా ఇంటింటికి కూడా రేషన్ సరఫరా చేసేటువంటి కార్యక్రమాన్ని అందించడం వల్ల మా అందరికీ కూడా వెసులుబాటు కలిగిందని ప్రజలు చెప్పేటువంటి పరిస్థితులు. మరి దీనికి మంచి కార్యక్రమం అని chandrababu నాయుడు గారు కూడా తెలుసు. chandrababu నాయుడు గారు ఆయన ఎంక్వైరీలో ఈ పథకం రేషన్ షాపులు మంచివా, ఇంటింటికి ఈ రేషను అందించేటువంటి వాహనాల ద్వారా రేషన్ అందించడం మంచిదంటే తొంభై రెండు శాతం పైనే ఆయనకు ప్రజలందరూ కూడా చెప్పడం జరిగింది. కానీ ఈ రోజున ఏం అడ్డు వచ్చిందంటే జగన్మోహన్ రెడ్డి గారు పెట్టిన పథకం ఇది. జగన్మోహన్ రెడ్డి గారు వాహనాలు అందించారు. జగన్మోహన్ రెడ్డి గారు ఈ పేద వర్గాలకు వాళ్ళకి ఒక వెసులుబాటు కలిగించి వాళ్ళని ఓనర్లు చేశాడు. కనుక జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో వచ్చినారు కాబట్టి వీళ్ళు రద్దు చేసేయాల. జగన్మోహన్ రెడ్డి గారు పెట్టినటువంటి పథకాలు రద్దు చేయటం, జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి కార్యక్రమాలు రద్దు చేయటం, జగన్మోహన్ రెడ్డి గారు కట్టిన కట్టి ఏదైనా హాస్పిటల్ కట్టు లేదు కాలేజీలు కట్టు ఆ పేర్లు పెడితే ఆ బోర్డులు పీకేయటాలు, బోర్డులు మార్చుకోవటాలు, ఎందుకంటే ఏం చేసేది కనపట్ల. అందుకే ఈ రోజున పేద వర్గాలైనటువంటి ఆ కుటుంబాలు దాదాపు పద్దెనిమిది వేల పైబడి ఆ కుటుంబాలు హెల్పర్స్తో సహా ఉన్నాయి. వాళ్ళని రోడ్డు పడేయొద్దు, వాళ్ళ జీవితాలను పాడు చేయొద్దు, వాళ్ళ కడుపు దగ్గర కూడు కొట్టొద్దు. ఎందుకంటే పేదవాళ్ళు, పేద వర్గాలు, వాళ్ళకి న్యాయం చేయాలని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున జిల్లా అధ్యక్షుడిగా ఈ రోజున ఈ కూటమి ప్రభుత్వ పెద్దలందరికీ కూడా నేను మనవి చేసుకుంటున్నాను.
కూటమి ప్రభుత్వం మొన్న ఇరవయో తారీఖు తీసుకున్న నిర్ణయాన్ని బట్టి రాత్రి రాత్రి తీసుకున్న నిర్ణయం ఈరోజు పద్దెనిమిది వేల కుటుంబాలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మొత్తం మీద నడురోడ్డున పడిపోయినాయి. ఈ కూటమి ప్రభుత్వం గతంలో రెండు వేల ఇరవై ఒకటో సంవత్సరం మరి మాకు వెహికల్స్ ఇచ్చిన రోజు మాతో ఆరు సంవత్సరాలు అగ్రిమెంట్ చేయించుకున్నారు. ఆరు సంవత్సరాల అగ్రిమెంట్ ఏంటంటే రెండు వేల ఇరవై ఒకటి జనవరి వరకు కూడా మీ వ్యవస్థ ఉంటుంది, ఈ వ్యవస్థ గురించి అని మాకు ఆ రోజు అగ్రిమెంట్ చేయించుకుంటే ఈ రోజు రాత్రి రాత్రి తీసుకున్న నిర్ణయం వల్ల అనేక కుటుంబాలు నడి రోడ్డున పడిపోయి ఈ రోజు డీలర్లకి ఎక్కువ కొమ్ము కాస్తూ మరి డీలర్ల వ్యవస్థ బాగుందంటే ఆ రోజు డీలర్ల వ్యవస్థ ఇప్పుడు ఉన్నా అప్పుడున్నా సరే ఆ డీలర్లకి మాకు సంబంధం లేదు. ఎందుకంటే వాళ్ళ స్టాక్ పాయింట్గా పెట్టుకుని మమ్మల్ని గొడ్డు చాకరీ చేయించింది ఆనాడు గవర్నమెంట్ కూడా. కానీ ఈరోజు ఈ గవర్నమెంట్ వచ్చాకైనా ఇంకా మమ్మల్ని కొనసాగిస్తారు మా టైం వరకు అని మా కుటుంబాలు ఈరోజు నడి రోడ్డున పడిపోయిన తీసుకున్న నిర్ణయం బట్టి ఒక్కొక్క ఎండి ఆపరేటరు ఇంచుమించు ముగ్గురు నుంచి నాలుగు డీలర్లు చేసే వర్క్ చేస్తున్నారు. ఒక్కొక్క ఎండి ఆపరేటర్ రెండు వేల కార్డులు వర్క్ చేస్తున్నారు. ఎంత వర్క్ చేస్తూ ప్రజా పంపిణీ వ్యవస్థలో ప్రజలకు అనుకూలంగా ఈరోజు వ్యవస్థ కొనసాగిస్తుంటే ఈరోజు మమ్మల్ని ఎంత నడి రోడ్డు మీద పడడం ఇది ధర్మమా అని మేము కూటమి ప్రభుత్వాన్ని అడుగుతున్నాం. ఎందుకంటే ఈరోజు ఎంతమంది కుటుంబాలు ఉసురు కూడా ఈ కూటమి ప్రభుత్వాన్ని తగులుద్దని కూడా మేము హెచ్చరిస్తున్నాం. ఎందుకంటే మేము ఏం చేసాం అన్యాయం? ఇదిగో ఈ కూటమి ప్రభుత్వానికి నాదెండ్ల మనోహర్ గారు సార్ ఈరోజు ఎంత చిన్న ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ కుటుంబాలు ఈ కుటుంబం ఈ వ్యవస్థలో పనిచేస్తున్నాయి. అగ్రవర్ణాలు కుటుంబాలు ఉండేవాళ్ళు ఎవరు చేయట్లేదు సార్. నిరుపేద కుటుంబాలు ఊరికి ఇద్దరు కుటుంబాలు నిరుపేద కుటుంబాలు చేస్తున్నాయి. ఈరోజు మేము ఉండవాళ్ళం కాదు. ఏ రోజుకు ఆ రోజు తెచ్చుకుంటే రెండు వందల నుంచి ఐదు వందలు తెచ్చుకుంటే బతికే కుటుంబాలు మాయి. దయచేసి మా కుటుంబాలను ఆదుకోమని ఈ కూటమి ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తున్నాం.